Welcome to Ismart Salomi. Jabardasth fame Varsha హోస్ట్గా కిసిక్ టాక్స్ అనే ఒక షోను చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ షోకి సీరియల్, బిగ్ బాస్ సెలబ్రిటీలను ఆహ్వానిస్తూ ఇంటర్వ్యూలు చేస్తుంది వర్ష. ఇటీవలే ప్రియాంక జైన్ కూడా ఈ షోకి వచ్చి తన పెళ్లి, లవర్ శివ్ గురించి, కెరియర్ గురించి, ట్రోల్స్ గురించి ఇలా పలు విషయాలపై రియాక్ట్ అయింది. తాజాగా బ్రహ్మముడి serial hero maanas nagulapalli ఈ షోకి గెస్ట్గా వచ్చాడు. తన career, marriage life, Bigg Boss సహా పలు విషయాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు maanas. అవేంటో తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే maanas వర్ష ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది. అమర్దీప్, నిఖిల్, అర్జున్ అంబటితో మీకు పడదంట కదా, కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి పైకి నవ్వుతూ కనిపిస్తారంతే అని టాక్ ఉంది, ఇది నిజమేనా అని అడిగింది. ఈ మాట వినగానే maanas నవ్వుకున్నాడు. ఎందుకంటే వీళ్ళంతా క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి బుల్లితెర ఆడియన్స్ అందరికీ తెలుసు. మరి వర్ష ఈ ప్రశ్న ఎందుకు అడిగిందో ఆమెకే తెలియాలి. అయితే ఈ ప్రశ్న అడగడం వల్ల ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ బయటకు వచ్చింది. అమర్, నిఖిల్, అర్జున్లతో నాకు పడదు అన్న మాట అస్సలు నిజం కాదు. నా మెంటాలిటీ ఎలా అంటే ఏదైనా వర్క్ సెట్ అయితే అది నేను చేసుకుంటా. ఒకవేళ ఎవరైనా నన్ను అప్రోచ్ అయినప్పుడు నా డేట్స్ కుదరకపోతే ఎవరినైనా సజెస్ట్ చేయమని అడిగితే నేను వెంటనే వీళ్ళ పేర్లే సజెస్ట్ చేస్తా. ఈ విషయం ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. నిఖిల్ అయినా అమర్ అయినా బిగ్ బాస్లోకి వెళ్ళిన టైంలో వీళ్ళ కోసం పిఆర్ అంటే ప్రమోషన్ యాక్టివిటీస్ని వెనకాల ఎంతవరకు మోరల్ సపోర్ట్ కావాలి, బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వర్క్ చేయాలన్నది దగ్గరుండి నేనే చూసుకున్నాను. అది వాళ్ళకి తెలుసు అంటూ maanas చెప్పుకొచ్చాడు. రీసెంట్గా జీ తెలుగు ఛానల్లో సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ షోకి నన్ను హోస్టింగ్కి అడిగారు. కానీ నాకు అదే డేట్స్కి dancing icon two show shooting ఉంది. సో నాకు కుదరదని చెప్పా. వెంటనే అర్జున్ పేరు సజెస్ట్ చేశా. ఈ మధ్య విష్ణుప్రియతో ఉగాది ఈవెంట్ అర్జున్ హోస్ట్ చేశాడు. ఒకసారి చూడండి, మీకు ఓకే అనుకుంటే తనని తీసుకోండి అని జీ తెలుగు వాళ్ళకి చెప్పాను. అది అలా అర్జున్ చేశాడు. అలానే ఒక టైంలో అమర్ ఒక ప్రాజెక్ట్ చేశాక కంప్లీట్గా ఒక ఏడు నెలల పాటు బ్రేక్ వచ్చింది. అలా బ్రేక్ రాగానే వాడు బ్లేమ్ చేయడం మొదలుపెట్టాడు. కావాలనే ఇలా చేస్తున్నారు, నన్ను తొక్కేయాలని ట్రై చేస్తున్నారు అనే ఫీల్లోకి వెళ్ళిపోయాడు. ఎవరు తొక్కుతారా, ఏముందని తొక్కుతారు, ఇవన్నీ నమ్మకు, ఎవరిని బ్లేమ్ చేయకు అని చెప్పా. వెంటనే అమర్దీప్ ఫోటోలు వేరే సీరియల్ డైరెక్టర్కి, ప్రొడక్షన్ హౌస్కి నేనే పంపించా. అలా వాడి చేతికి వచ్చిన ప్రాజెక్టే జానకి కలగనలేదు. వాడి కెరియర్లో అది బిగ్గెస్ట్ బ్రేక్. సాధారణంగా సీరియల్ అనగానే అమ్మాయిలకి తప్ప అబ్బాయిలకి ఎక్కువగా గుర్తింపు రాని రోజుల్లో ఆ సీరియల్తో అది వాడు బ్రేక్ చేశాడు.
ఇప్పటికీ వాడిని రామా అని పిలుస్తారు. ఆ ప్రాజెక్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా నేను వేరే ప్రాజెక్ట్ చేస్తున్నాను, నా డేట్స్ కుదరకపోవచ్చు, ఈ క్యారెక్టర్ నాకు చెప్పారు కదా, ఒకసారి చూడండి, వీడు సెట్ అవుతాడని అమర్ ఫోటోలు డైరెక్టర్కి పంపించా. వెంటనే వాళ్ళు ఓకే చేసి సీరియల్ షూట్ మొదలుపెట్టేశారు అంటూ తమ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ గురించి maanas చెప్పుకొచ్చాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.